వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా మనము ఈ ఒక స్త్రీ వలన ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఎప్పుడు కూడా వృషభ రాశి వాళ్ళని తీసుకోండి, మీరు తీసుకుంటే అంతా కూడా మీరు చేసేటటువంటి ఉద్యోగమే మీకు ఎలా ఉంటుందంటే యాజమాన్యానికి బద్ధులై ఉంటారు, మా అత్యంత విశ్వసనీయులై ఉంటారనమాట. మీరు యజమానులకు ఉపయోగము, మీ కుటుంబాలకు ఉపయోగము, మీ భార్య పిల్లలకు ఉపయోగం తప్ప మీకు ప్రత్యేకించి పాపం ఈ వృషభ రాశి వాళ్ళకి పెద్ద ఉపయోగం ఉండదన్నమాట. అలాగే ఈ ఈ రాశి వారంతా కూడా అర్ధాష్టమ కేతుగ్రహ ప్రభావం వలన ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. ఎలాగ డిప్రెషన్. అందువల్ల మనం ఏం చేయాలంటే అది మన చేతుల్లోనే ఉంటుంది. స్వామి వివేకానంద ఏం చెప్తాడు? Every one is the master of his her fate అంటాడు. అంటే మనం మన చేతుల్లోనే ఉంటుంది భవిష్యత్తు అనేటటువంటిది నిర్మించుకోవడం. ఇప్పుడు ఉదాహరణకి మీరు ఈ యొక్క డిప్రెషన్ కలిగించేటటువంటి క్యాండిడేట్స్తో స్నేహం చేశారనుకోండి, చాలామంది ఉంటారు సొసైటీలో పాపం రకరకాల బాధలతో ఉన్నవాళ్ళు. వాళ్ళ బాధలన్నీ మనకు చెబుతారు. నేను సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నాను, నేను బాధలు తట్టుకోలేకపోతున్నాను, ఇలా రకరకాలు చెప్తారు. ఆ బాధలతో మనకు డిప్రెషన్ వచ్చేస్తుంది, వాళ్ళు డిప్రెషన్ నుంచి తప్పించుకుంటారు. చెప్పేశారు కదా, చెప్పేసిన తర్వాత బాధ పోద్ది. కాబట్టి అసలే మన బాధలతో మనం ఉంటే ఈ అడిషనల్ బాధల్లో మనం వినడం వల్ల ఇంకా బాధలు వచ్చేస్తాయి.